Hari ఓం. Vedanta Vignanamu పాఠము 84. శ్రీచక్రము. శ్రీచక్రము పంచావరణము. ఇంతవరకు 4 ఆవరణం గురించి తెలుసుకున్నాము. ఈ పంచావరణము ఐదో ఆవరణము. దీని ఆకృతి దశకోణాకృతి. నామము సర్వార్థ సాధక చక్రము. తత్వము దశావతారకము. అందుని దేవతలు సర్వసిద్ధిప్రద, సర్వసంపత్ప్రద, సర్వప్రియంకరి, సర్వమంగళకరి, సర్వకామప్రద, సర్వదుఃఖ విమోచని, సర్వమృత్యుశమని, సర్వవిఘ్న నివారిణి, సర్వాంగ సుందరి, సర్వ సౌభాగ్యదాయిని. అందు యోగిని నామము కులోత్తీర్ణ యోగిని, చక్రేశ్వరి త్రిపుర. ముద్ర సర్వోన్మాదిని ముద్ర. స్థాయీభావము జుగుప్స, ప్రధాన రసము బీభత్సరసము. తరువాతి షష్టావరణం, ఆరవ ఆవరణము. దాని ఆకృతి చతుర్దశార చక్రాకృతి. ఈ నామము సర్వ సౌభాగ్యదాయక చక్రము. తత్వము చతుర్దశ భువనాత్మకము. అందుని దేవతలు సర్వసంక్షోభిని, సర్వవిద్రావణి, సర్వాకర్షిణి, సర్వాహ్లాదిని, సర్వసమ్మోహిని, సర్వాస్తంభిని, సర్వజృంభిని, సర్వవశంకరి, సర్వరంజని, సర్వోన్మాలిని, సర్వార్థసాధిని, సర్వసంపత్తిపూరిణి, సర్వమంత్రమయి, సర్వద్వంద్వక్షయంకరి. వీరు 14 యోగినులు. అందుందు యోగిని నామము సంప్రదాయ యోగినులు. చక్రేశ్వరి త్రిపురమాలిని. ముద్ర సర్వవశంకరి ముద్ర. స్థాయీభావము భయము, ప్రధాన రసము భయానక రసము. పరదేవత యొక్క దశేంద్రియములు అంతఃకరణ చతుష్టయము కలిసి యోగిని రూపములుగా ఉన్నవి. తరువాతది సప్తమావరణము, ఏడవది. ఆకృతి అష్టదళ పద్మాకృతి. నామము సర్వసంక్షోభ చక్రము. తత్వము అష్టమూర్త్యాత్మకము. అందుని దేవతలు అనంగ కుసుమ, అనంగ మేఖల, అనంగ మదన, అనంగ మదనాతుర, అనంగరేఖ, అనంగవేగిని, అనంగాంకుశ, అనంగమాలిని అను 8 దేవతలున్నారు. అందుండు యోగిని నామము గుప్తతర యోగినులు.
చక్రేశ్వరి త్రిపుర సుందరి ముద్ర సర్వాకర్షిణీ ముద్ర. స్థాయి భావము శోకము, ప్రధాన రసము కరుణారసము. పరాశక్తి యొక్క అవ్యక్త మహత్తత్వ అహంకారములు భూత తన్మాత్రగా పంచకములు దేవతా రూపములై ఉన్నారు ఇక్కడ. తరువాతది అష్టమావరణము తర్వాత తెలుసుకుందాం. స్వస్తి.